జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని గజేంద్ర నగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో డాక్టర్ స్రవంతి మరియు వైద్య సిబ్బంది డెంగ్యూ నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. డెంగ్యూ లక్షణాలు, వ్యాప్తి, నివారణ చర్యలపై ప్రజలకు సమాచారం ఇచ్చారు. డెంగ్యూ లక్షణాలు, వ్యాప్తి, నివారణ చర్యలపై ప్రజలకు సమాచారం ఇచ్చారని తెలిపారు. ప్రతి శుక్రవారం ప్రజలు డ్రై డే పాటించాలని, ఇంటి పరిసరాలలో నీరు నిల్వ ఉండకుండా చూడాలని, దోమల నివారణకు క్రిమి సంహారక మందులు వాడాలని సూచించారు. ర్యాలీలో ప్రజలు చురుగ్గా పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మనకి జాతీయ డెంగ్యూ డే సందర్భంగా మనం ఇక్కడ గజేంద్ర నగర్ యూపీహెచ్సి దగ్గర పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ హాస్పిటల్కి సంబంధించిన ఏరియాలో మనము డెంగ్యూ డేకి సంబంధించిన ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దీనివల్ల మనము ముఖ్యంగా చర్చించుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇది ఎందువల్ల వస్తుందంటే ఏడిస్ మస్కిటో అనే వల్ల వస్తుంది. సో దానివల్ల ఉన్న లక్షణాలు ఏంటంటే మనకి హై ఫీవర్ వచ్చిన, విపరీతం తలనొప్పి, బాడీ జాయింట్ పెయిన్స్ రావడము, అండ్ శరీరంలో ర్యాషెస్ ఉండడము, కడుపు నొప్పి, తల తిరగడము, వాంతులు, ఇలాంటివి అనేవి కొన్ని లక్షణాలు అనేవి కనపడతాయి. ఇలాంటి లక్షణాలు ఏమన్నా మనకి చుట్టుపక్కల పరిధిలో కానీ ఏదన్నా మీకు తెలిసి ఉన్నా కూడా ఇమీడియట్ గా మీరు హాస్పిటల్ అనేది రావడం వల్ల మనకి దీని ఇనిషియల్ స్టేజ్ లోనే మనము ఫీవర్ ని కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే సివియర్ స్టేజ్ వరకు తీసుకెళ్లకుండా మనము దీన్ని నివారించడం అనేది జరుగుతుంది. అలాగే దీనికి ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇంటి దగ్గర ఉన్నటువంటి కాలువలు కానీ మురికి నీళ్ళు ఏదైనా ఉన్నా వెంటనే మీ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి దాన్ని క్లీన్ చేయించుకోవడము, అలాగే నీళ్లు నిల్వ ఉండిందంటే దాన్ని వెంటనే తొలగించడము, దోమతెరలు వాడడము, తర్వాత ఈవినింగ్ 6 to 8 ఆ టైంలో మనము ఇల్లు విండోస్ అవన్నీ క్లోజ్ చేసుకోవడము, దోమతెరకు సంబంధించినటువంటి షీట్స్ అలాంటివి వాడము, ఇలాంటి వల్ల కూడా మనకు దోమలు రాకుండా నివారించవచ్చు. ఈ విధంగా దోమ కాటు అనేది మనము గురి కాకుండా మనల్ని, మన పిల్లల్ని, చుట్టుపక్కల వాళ్ళని, పరిసరాలను కూడా నీట్గా పెట్టుకోవడం వల్ల దీనివల్ల మనం డెంగ్యూని మనం నివారించడానికి అందరూ తోడ్పడతాము.